హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్ ఐటెం బొరుగుల మిక్చర్ని చేయబోతున్నానండి. ఈ బొరుగుల మిక్చర్ ఈవినింగ్ స్నాక్ ఐటెంగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. బండ్ల మీద చేస్తారు కదండి, అలాగే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బొరుగుల మిక్చర్ని మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. నేను ఒక పెద్ద బౌల్ నిండా బొరుగులు తీసుకున్నానండి. ఇవన్నీ కూడా ఈ ప్యాన్లో వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల బొరుగులన్నీ కూడా crispyగా అవుతాయండి. ఇలా మనం ఒక రెండు నిమిషాలు ఈ బొరుగుల్ని బాగా వేయించేసుకోవాలి. మీకు ఎక్కువ కావాలి అని అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి బొరుగులు. ఇలా ఒక రెండు నిమిషాలు అలా వేయించేసుకుందాము. ఈ బొరుగులు మిక్చర్ ఈవినింగ్ స్నాక్ ఐటెంగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సాయంత్రాల పూట చేసుకుంటే బండ్ల మీద అమ్ముతారు కదండి బొరుగులు మిక్చరు. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎవరైనా కూడా ఇష్టంగా తింటారు. ఇలా బొరుగుల్ని వేయించుకోవడం వల్ల crispyగా అవుతాయండి. crispyగా అవుతే ఒక పది పదిహేను రోజులైనా కూడా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా అన్నీ కూడా ఒక రెండు నిమిషాలు వేయించేసుకుందామండి. ఇప్పుడు బొరుగులన్నీ కూడా వేగిపోయాయండి. ఇలా బొరుగును మనము ప్రెస్ చేసినప్పుడు పౌడర్లా అయిపోవాలండి. ఇలా అయ్యేంత వరకు కూడా బొరుగుల్ని వేయించేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి బొరుగుల్ని. ఇప్పుడు మనం ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. ఇప్పుడు ఆయిల్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్లు పల్లీలు తీసుకున్నానండి. నాలుగు టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఈ ఆయిల్లో వేసి వేయించేసుకుందామండి. బొరుగుల మిక్చర్లో ఇవి వేయాలి కదండి, అందువలన మనము ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుందాము. ఇలా ఒక రెండు నిమిషాలు అలా వేగనిద్దామండి. పల్లీలు పుట్నాల పప్పుని బాగా వేయించేసుకుందాము. ఇప్పుడు ఈ పల్లీలు పుట్నాల పప్పు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం చిల్లులు గరిటెతోటి ఈ పల్లీల్ని ఈ పుట్నాల్ని తీసి ఇందాక వేయించి పెట్టుకున్న బొరుగుల్లో వేసేసుకుందామండి. ఇప్పుడు పల్లీలు పుట్నాల పప్పు తీసుకొని బొరుగుల్లో వేసేసాను కదండి. ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిర్చిని తీసుకున్నానండి. కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేస్తున్నాను. ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి.
ఇలా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేస్తున్నానండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ తాలింపుని తీసేసి బొరుగుల్లో వేసేసుకుందామండి. ఇప్పుడు తాలింపు తీసుకొని బొరుగుల్లో వేసేసానండి. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుందామండి. మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకుందామండి. మీకు ఎక్కువ స్పైసీగా కావాలనుకుంటే ఎక్కువ కారం యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోనే కొంచెం షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుందామండి. షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇలా అన్నీ కూడా మిక్స్ చేసేసుకుందామండి. షుగర్ పౌడర్ యాడ్ చేసుకుంటే బొరుగుల మిక్చర్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఇంకా ఎల్లోగా కావాలి అనుకుంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన బొరుగుల మిక్చర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈవినింగ్ స్నాక్ ఐటమ్ బొరుగుల మిక్చర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము ఒక అరచక్క నిమ్మరసం పిండుకుందామండి. నిమ్మరసం మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోండి. నిమ్మరసం పిండుకున్నా కూడా ఈ బొరుగుల మిక్చర్ టేస్ట్గా ఉంటుందండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఈ బొరుగుల మిక్చర్ని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి.
ఎంతో రుచికరమైన బొరుగుల మిక్చర్ రెడీ అయిపోయినట్లేనండి. చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ చాలా ఇష్టంగా తింటారండి ఈ బొరుగుల మిక్చరు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.